Hi friends, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? ఇక ఈ రోజు అయితే వంట కాకుండా ఇలా నేనైతే కోటిలింగాల గుడికి అయితే వెళ్ళానండి. ఆ వీడియో అయితే మీకు షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. ఇక ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒక్కసారి వెళ్ళి దర్శనం చేసుకొని రండి. కోటిలింగాల టెంపుల్ అండి ఇది, సిద్దిపేటలో ఉంటుంది. చూస్తున్నారు కదా, దేవుడు కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగా కనిపిస్తాడు. శ్రీ ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి క్షేత్రం ప్రశాంత్ నగర్ సిద్దిపేటలో ఉంటుందండి. చాలా బాగా అనిపించింది, దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇది మన గుడి గోపురం అండి పైనది. ఇలా మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట ఇది గుడికి. చాలా పెద్దగా ఉందండి గుడి అయితే, టెంపుల్ మొత్తం. ఇక్కడ అందరు చెప్పులు వదిలిపెట్టేసి లోపలికి వెళ్తే వెళ్తున్నారు, చాలా మంది ఉన్నారు ఆ రోజైతే. చూస్తున్నారు కదా, ఇది గుడి లోపల లోపలికి మనం ఎంట్రన్స్ చాలా పొడుగుతా ముందు ఉంది దేవుడు, కానీ చూడండి ఇక్కడ నుంచి ఉందన్నమాట. అది ఎండ తగలకుండా అంతా మొత్తం రేకులతో కప్పేశారు. దీనికి మన రైట్ సైడ్ టెంపుల్ రాకముందే రైట్ సైడ్లో కొన్ని లింగాలను అయితే ప్రతిష్ఠించి, కోటి లింగాలు ప్రతిష్ఠించాలంటే చాలా ప్లేస్ కావాలి. ఇంత తక్కువ ప్లేస్లో ఎలా వేశారని నేను కూడా నాకు కూడా డౌట్ వచ్చింది. నేను కూడా అది కూడా చెప్పేస్తాను. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, చిన్న పాపకైతే అన్నప్రాసన అయితే చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ చాలా పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయండి. మేము మేము వెళ్ళిన రోజు పెళ్ళి ఉంది, ప్లస్ ఇలా అన్నప్రాసన కూడా చేస్తున్నారు, ఆ టెంపుల్లోనే చేస్తున్నారు అనమాట. చూడండి ఇక్కడ సాయిబాబా ప్లస్ సాయిబాబా కూడా ప్రతిష్ఠించడం జరిగింది వాళ్ళు. అలాగే చిన్న చిన్న లింగాలు అన్నమాట. ఇది ఒక్కటి మాత్రం శివుని రూపంలో ఉంది లింగము. చూడండి, నాలుగు దిక్కుల శివుడు ఉన్నారన్నమాట. చూడండి, లింగాలు అయితే ఇలా ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇవే కోటి ఉంటాయని అనుకున్నాను, ఇవైతే కోటి ఉండవండి. నార్మల్గా కొన్ని రైట్ సైడ్ అయితే ఇట్లా అన్ని లింగాలని ఒక సీరియల్లో ప్రతిష్ఠించడం అయితే జరిగింది. నేను ఆ లింగాలను మీకు చూపిస్తాను తర్వాత. ఈ లింగాలు అయితే టెంపుల్స్కి టూ సైడ్స్ ప్రతిష్ఠించడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, అటు సైడ్ మీకు కనిపిస్తవి చూస్తే, అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్ల ఈ లింగాలను అయితే ప్రతిష్ఠించారు. టెంపుల్ అయితే చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. నేను నాకు మా అమ్మకి అందరికీ డౌట్ వచ్చింది, కోటి లింగాలంటే ఎక్కడ సరిపోతుంది ప్లేస్ అని మాకు అనిపించింది. కాకపోతే ఇవన్నీ వచ్చేసి అటు ఇటు కలిపి ఒక హండ్రెడ్ ఉంటుంది అంతే, అంతకన్నా ఎక్కువైతే ఉండవు, మేము కౌంట్ చేయలేదు. చూడండి ఇక్కడ నుంచి చివరి వరకు ఉన్నాయి లింగాలు అయితే.
మేమైతే ఇప్పుడు గుడి టెంపుల్ లోపలికి వెళ్ళ వెళ్తున్నాను. ఇక్కడైతే ముందట అఖండ దీపం అయితే ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ వెలుగుతూనే ఉంటుందంట దీపం అయితే. చాలా బాగా అనిపించింది అది. ఇదైతే ధ్వజస్తంభం. ఇక్కడ నందిని కూడా ప్రతిష్ఠించారు. చాలా పెద్దగా ఉంది నంది, వైట్ కలర్లో చాలా బాగుంది. పాలరాతితో చేశారు. చాలా పెద్ద నంది అన్నమాట ఇది. దాని పక్కకే ఈ విధంగా ఒక స్తంభం లాంటిది పెట్టేసి దాని మీద దాతల పేర్లు అవన్నీ రాసేశారన్నమాట. దాని ముందు ఎంట్రన్స్లో వినాయకుని విగ్రహం అయితే పెట్టారు. వినాయకుని పెట్టేసి ముందట మళ్ళీ ఒక లింగము, అన్ని లింగాలు కలిపి అక్కడొకటి అక్కడొకటి అలా లింగం కూడా ఉంది. అన్ని లింగాలు కలిపి మొత్తం కోటి లింగాలు ఉంటామంట. లోపలికైతే మళ్ళీ టెంపుల్కి మళ్ళీ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా చిన్న చిన్న టెంపుల్స్ లాగా కట్టేశారు. ఇందులో అయితే వేణుగోపాల స్వామిని పెట్టారు. అదేనండి మన కృష్ణుని ప్రతిమ అయితే ఉంది. లాక్ వేసేసారు, చూస్తున్నారు కదా, చాలా అందంగా రెడీ చేశారు కృష్ణుని అయితే. ఇటు సైడ్ వచ్చేస్తే హనుమాన్ టెంపుల్ అన్నమాట. హనుమాన్ ఉంది. ఇవన్నీ గుడి లోపలనే ఉన్నవి. ఆ గుడి లోపలనే ఇలా నవగ్రహాలు ప్లస్ హనుమాన్లు, రైట్ సైడ్ ఒక టెంపుల్, లెఫ్ట్ సైడ్ ఒక టెంపుల్ ఆ విధంగా పెట్టేశారు. నేను లోపలికి చేయబెట్టి తీసాను అనమాట. హనుమాన్లు చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ హోమం కాలుస్తారంట, హోమగుండం చాలా పెద్దదిగా ఉంది. చూసారా, చుట్టూ చాలా ఖాళీ ప్రదేశం అయితే ఉంది. ఇంకా నేను గుడిలోకి అయితే వెళ్ళలేదు, ఇదంతా గుడి చుట్టూ మాత్రమే చూపిస్తున్నాను. మనకు కనబడేది అది టెంపులే. చూడండి, మనకు గోడల పైన కనిపిస్తాయి లింగాలు, చిన్న చిన్న లింగాలు అన్నమాట. అవి కోటి లింగాలు అన్నమాట. అంటే కోటి లింగాలతో కట్టిన గుడి అన్నమాట ఇది. చూడండి, మన టెంపుల్ పై మనం చూస్తే అన్ని లింగాలు, శివుడు, నాగుపాములు ఈ విధంగానే ఉంది గుడి డెకరేషన్ మొత్తం. అన్ని శూలాలతోటి చూసారా, డిజైన్ మొత్తం లింగాలతోనే చేశారన్నమాట. ఇవి కోటి లింగాలు అన్నమాట. ఇక్కడైతే ఒక నాగుపాము పుట్టలాగా ఉంది చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా వెళ్ళిరండి. సిద్దిపేట మనకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఎవరైనా వెళ్ళి దర్శించుకోవచ్చు. నేను గుడి చుట్టూ తిరిగి చూపిస్తున్నాను. పై దాకా మొత్తం లింగాలతోనే డిజైన్ అయితే చేశారు.
చూడండి, ఇక్కడ చిన్న ఒక టెంపుల్ ఉంది. ఇలా ఇక్కడ కూడా మొత్తం లింగాలతోనే ఈ గుడి మొత్తం కట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని రండి. నేను గుడి చుట్టూ చూపిస్తున్నాను తిరిగి, ఎందుకంటే మొత్తం లింగాలతోనే ఈ గుడి అంతా డెకరేషన్ చేశారు. శూలాలు మొత్తం ఇవి ఇవి కౌంట్ చేస్తే కంపల్సరీ కోటి లింగాలు అయితే ఉంటవి. నేను కూడా ఫస్ట్ అవుట్ వచ్చింది కోటి లింగాలు అంటే లింగాలే ప్రతిష్ఠించారేమో అనుకున్నాను, కానీ కోటి లింగాల డిజైన్తో మనకు గుడి అనేది కట్టడం జరిగింది. ఇప్పుడు నేను గుడి లోపలికి అయితే వెళ్తున్నాను. ఫస్ట్ అయితే మనం వెళ్ళగానే అమ్మవారి ప్రతిమ అయితే కనిపిస్తూ ఉంటుంది. అలాగే కొంచెం ముందుకు వెళ్తే మనకైతే చూడండి రెండు అమ్మవారి ప్రతిమలు అయితే ఉంటవి. అలాగే కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకు నంది ముందు ఉన్న ఒక లింగం రూపంలో మనకు దేవుడైతే ప్రత్యక్షమవుతాడు. చూడండి ఎంత బాగుంది కదా. లోపల శివుని ఫోటో కూడా పెట్టేశారు. ఇంకా కాస్త ముందుకెళ్ళినట్లయితే మనకు దత్తాత్రేయుని విగ్రహం అయితే కనిపిస్తుంది. చూడండి. తర్వాత రాఘవేంద్ర స్వామి విగ్రహం కూడా ప్రతిష్ఠించడం అయితే జరిగింది. గుడి అయితే చాలా విశాలంగా కూడా ఉంది, ప్లస్ ప్రశాంతంగా అనిపించింది టెంపుల్ అయితే. మీకు సరౌండింగ్స్ చూపిస్తున్నాను అంతే. చాలా క్యూ ఉన్నప్పుడు మాత్రం ఇందులో నుంచి పంపిస్తారంట, మంది ఎక్కువ ఉంటే. మేము వెళ్ళినప్పుడు ఎక్కువ మంది అయితే ఏం లేరు. చూడండి అటు సైడ్ ఏదో చాలా డెకరేషన్ చేసి పెట్టారు. కార్లు వెహికల్స్ ఏమన్నా వస్తే సపరేట్ పెట్టడానికి కూడా ప్లేస్ ఉండింది. చాలా బాగా అనిపించింది గుడి అయితే, చాలా పెద్దదిగా ఉంది. మీరు కూడా ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకోండి. Thank you for watching.